SC వర్గీకరణతో సామాజిక న్యాయం సమానంగా జరగాలంటే సమూల మార్పులు రావాల్సి ఉందని బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ అభిప్రాయపడ్డారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ చొరవ వల్లే సుప్రీంకోర్టులో వర్గీకరణ సమస్య పరిష్కారమైందని వెల్లడించారు. వర్గీకరణకు సహకరించిన ప్రధాని మోదీకి అసెంబ్లీ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. తీర్పునకు అనుకూలంగా ముందుకెళ్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి మద్దతు తెలుపుతున్నామన్న పాయల్ శంకర్ అసంతృప్తులను పరిగణలోకి తీసుకోవాలని సూచించారు. గ్రూప్ 1, 2, 3లుగా కాకుండా ఏబీసీలుగా ఉండాలని ఆయా వర్గాలు కోరుతున్నట్లు వివరించారు. కేవలం కాగితాలు చేతిలో పెట్టినంత మాత్రాన ఎస్సీల జీవితాల్లో మార్పు రాదని పాయల్ శంకర్ వెల్లడించారు. సబ్ప్లాన్ నిధులు పూర్తి స్థాయిలో ఖర్చు కావట్లేదని, సక్రమంగా వినియోగించని అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అధ్యక్ష, చాలా మందికి కొంతమందికి కొన్ని అపోహలు ఉన్నాయి. ఈ అపోహల్ని కూడా మనం దూరం చేయాల్సిన అవసరం ఉంది. ఆయా వర్గాలలో ఈ రోజు వర్గీకరణ జరిగిన తర్వాత పోరాటంలో కూడా ఏబీసీలుగా వర్గీకరించాలని పోరాటం చేసిండ్రు. చివరికి సుప్రీంకోర్టులో వాదనలు జరిగినప్పుడు కూడా ఏబీసీలుగా వర్గీకరించాలని వాదనలు జరిగినాయి. కానీ ప్రభుత్వం ఇక్కడ చేసినటువంటి ఒక విషయం ఏంటంటే 1, 2, 3 గ్రూపులుగా విభజించింది. ఈ 1, 2, 3 గ్రూపులుగా విభజించినటువంటి ఆయా సామాజిక వర్గాలలో కొన్ని విషయాలలో సవరించమని అనేక సందర్భాల్లో కొన్ని వినతి పత్రాలు కూడా వచ్చినాయి. ఆ వినతి పత్రాలు వచ్చినటువంటి కారణంగా కమిషన్ గడువును కూడా ఒక నెల పొడిగించారు అధ్యక్ష. కానీ నెల కమిషన్ గడువు పెంచిన తర్వాత ఆ యొక్క కమిషన్ ఏమి నివేదిక ఇచ్చిందో రెండవసారి అనేది సభలో ఉన్నటువంటి సభ్యులందరికీ, మరి అదేవిధంగా మిగతా పోరాటం చేసినటువంటి ఆ నాయకులకు, ఆయా వర్గాలకు ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి వాళ్ళందరితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి దీని మీద మీ అభిప్రాయం చెప్పమని అడిగితే కొంత బాగుంటుండే అధ్యక్ష.